నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీకు వందనములు. పరిశుద్ధ గ్రంథమందలి మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో మనం ఈ రీతిగా చదువుచున్నాము. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆ శిశువును చూచినప్పుడు వారు సాగిలపడి మ్రొక్కి బంగారము ఆయనకు సమర్పించిరి. బంగారము రాజరికమును సూచించుచున్నది. బంగారముతో పాటు వారు సాంబ్రాణిని సమర్పించిరి. సాంబ్రాణి ఆరాధనలో సువాసనిచ్చు పదార్థమై ఉన్నది. మురికి గుడ్డలను మనం ఇంటిలో ఉంచము, కానీ అట్టి మురికి గుడ్డలను ఇంటి వెలుపట కాల్చివేయుదుము. కాల్చినప్పుడు వాటి వాసన మనం భరించలేము. అదే రీతిగా మనుషుల పాపమును పరలోకపు దృష్టిలో సహించజాలని దుర్వాసన కొట్టును. ఇందు నిమిత్తమే యేసు ప్రభు శరీరధారి అయి మానవుల పాపభారమును తానే మోసుకొని కలువరిలో బలి ఆయెను. ఆయన బలియాగము దేవుని ఎదుట సువాసనయ్యి ఉన్నది. అందువలన ఒకడు యేసు ప్రభువునందు విశ్వసించగా అట్టివాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుని ఎదుట సువాసనయ్యుండును. ఆ జ్ఞానులు ఆరాధన సంబంధముగా సువాసనిచ్చు సాంబ్రాణిని ఆయనకు సమర్పించిరి. మీరును అదే రీతిగా చేయవలెన అనునదియే మా ప్రార్థన.